ఈ పత్రిక చాలా మంది ఇది త్వరగా చదివితే త్వరగా అయిపోద్ది కదా అని కంగారు కంగారుగా చదివేసేటువంటి పత్రిక ఏదైనా ఉంది అని అంటే ఈ యొక్క చాలా దీనికి ముందు కూడా కొన్ని చిన్న పత్రికలు ఉంటాయి. అన్నీ కలిపి ఒకే రోజు చదివేస్తారు చాలా మంది. కానీ యూదా పత్రిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ యూదా ఎవరు అని అంటే యూదా ఇస్కరియోతు కాదు ఈయన. ఈ యూదా ఎవరు అని అంటే అక్కడ మార్కు శుభవార్త 6వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తాం. యాకోబు, యోసే, యూదా అనేటువంటి నలుగురిని మనం చూస్తాం. వీళ్ళు ఎవరు అనంటే మరియా యొక్క కుమారులు. యేసు ప్రభు తర్వాత పుట్టినటువంటి కుమారులలో ఒక కుమారుడు యూదా. అంటే యేసు ప్రభు గారి యొక్క తమ్ముడైనటువంటి యూదా రాసిన పత్రిక ఇది. యేసు ప్రభు గారి తమ్ముడు. యేసు ప్రభు గారు బ్రతికున్నంతసేపు వీరు ఎవరు యేసు ప్రభుని నమ్మలే, యేసు ప్రభు దేవుడు అని అంగీకరించలా, యేసు ప్రభు దేవుని కుమారుడు అని నమ్మలా. ఎప్పుడైతే యేసు ప్రభు సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి 40 రోజులు యావత్ ప్రపంచానికి ఎప్పుడైతే దేవుడు కనబడ్డాడో అప్పుడు యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించిన జనాంగంలో ఈ జనాంగము యూదా, యేసు ప్రభు యొక్క అన్న తమ్ముళ్ళు కూడా యేసు ప్రభుని నమ్మారు. అందులో యూదా కూడా ఒకడు. ఈ యూదా ఈ పత్రికను రాశాడు. ఎందుకు ఈ పత్రికను రాశాడు అని మనం ఆలోచిస్తే చూడండి, ఎవరికి ఈ పత్రికను రాశాడు అని మనం ఆలోచిస్తే అదే మొదటి అధ్యాయము మొదటి వచనంలో క్లియర్ గా రాస్తాడు చూడండి. యేసు క్రీస్తునందు భద్రము చేయబడి పిలవబడిన వారికి శుభమని చెప్పి రాయినది. ఎవరికంట? యేసు క్రీస్తునందు భద్రము చేయబడి వారికి పిలవబడిన వారికి శుభమని చెప్పి రాయినది. ఎవరికి అనంటే యేసు ప్రభుని దేవునిగా నమ్మిన వారికి. ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే రక్షణ పొందారో, ఎవరైతే యేసు ప్రభు దేవుడు అని నమ్మారో వారికి శుభమని చెప్పి రాయినది. అంటే నీకు నాకు ఈ పత్రికను యూదా గారు రాశారు. ఎందుకు ఈ పత్రికను రాశారు అని అంటే మూడో వచనం మనం చూసినట్లయితే, ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గురించి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ఎందుకు రాయవలసి వచ్చింది అని అంటే, వాస్తవానికి యూదా గారి పత్రికను ఎలా రాద్దాం అనుకున్నారంటే రక్షణ గూర్చిన విషయాలు తెలియచేద్దాం అని రాద్దాం అనుకున్నాడు. రక్షణ అంటే ఏంటి, రక్షణ ఎలా పొందాలి, రక్షింపబడిన వాడు ఎలా ఉంటాడు అని సంఘానికి తెలియజేయడం కోసం రాద్దాము అని అనుకున్నాడు ఈ పత్రికకి. కానీ అలా రాయలేదు ఈ పత్రిక. ఎందుకు ఈ పత్రిక రాశాడంట? 4వ వచనం చూస్తే, ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు. వారు ఏమైపోయారంట? భక్తిహీనులై. ఎవరు భక్తిహీనులు? ప్రభువునందు భద్రము చేయబడిన వారు ఇప్పుడు ఏమైపోయారంట? భక్తిహీనులైపోయారు. ప్రభువునందు భద్రము చేయబడిన వారు, యేసు ప్రభుని నమ్మిన వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఇప్పుడు ఏమైపోయారు? భక్తిహీనులై ఏమైపోయారంట? మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసు క్రీస్తును ఏం చేస్తున్నారంట? చదవాలి, ఏం చేస్తున్నారు? యేసు క్రీస్తును విసర్జించుతున్నారు. భక్తిహీనులై యేసు ప్రభును విసర్జించే స్టేజ్కి వెళ్ళిపోయారు. వారి నిమిత్తమై ఈ పత్రికను యూదా గారు రాశారు. ప్రభువునందు భద్రము చేయబడిన వారు కొంతమంది ఏమైపోయారంట? భక్తిహీనులైపోయారు. యేసు ప్రభును విసర్జించిన వారైపోయారు. అందు నిమిత్తమై ఈ పత్రికను యూదా వారు రాశారు. కాంప్రమైజ్డ్ క్రిస్టియన్, లోకానికి, డబ్బుకి, సుఖానికి అలవాటైపోయి దేవుని భక్తిని విడిచిపెట్టే క్రైస్తవులు ఎక్కడ సంఘాన్ని పాడు చేస్తారో అనేటువంటి భయముతో యూదా గారు ఈ పత్రికను రాశారు. అలా చెబుతూ వారికి ఈ పత్రికను రాస్తూ అంటాడు, వారికి శ్రమ. ఎవరికి శ్రమ? యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలవబడి కాంప్రమైజ్ అయిపోయి జీవిస్తున్నారు చూడండి, వారికి శ్రమ. భక్తిహీనులైపోయి జీవిస్తున్నారు చూడండి, అసలు భక్తే తెలియని వాడి వలె బతుకుతున్నాడు చూడండి, వాడికి శ్రమ. ఒకప్పుడు అపరిమితమైన భక్తిని చేసి ప్రభువా నన్ను క్షమించు అని క్షమాపణ అడిగి ఆ క్షమాపణకు విలువలేనట్టుగా జీవిస్తున్నాడు చూడండి, వారికి శ్రమ. భక్తే తెలియని వాడుగా, దేవుడే తెలియని వాడుగా, అసలు దేవుడు అంటే ఎవరో తెలియని వారుగా భక్తిని చేస్తూ, తెలియని వారుగా జీవిస్తూ భక్తి చేస్తున్న వారికి శ్రమ. ఈ రోజున ఆ స్టేజ్లో నువ్వు ఉంటే ప్రభువు నందు భద్రము చేయబడి, ఒకప్పుడు బాగా భద్రము చేయబడ్డావు, ఈ రోజున భక్తిహీనుడైపోయావు. ఒకప్పుడు బాగా ప్రార్థన చేశావు, కానీ ఈ రోజున దేవునిని విసర్జించిన స్టేజ్లోనికి నీ భక్తి వెళ్ళిపోయింది. ఇటువంటి వారికి దేవునికి శ్రమ అంటున్నాడు. ఇటువంటి వారికి శ్రమ అని దేవుడు అంటూ ఉండి ఉన్నాడు. ఎందుకు శ్రమ? ఇటువంటి వారికి శ్రమ. ఓకే, దేవుని విసర్జించారు, దేవునికి దూరమయ్యారు, భక్తిహీనులుగా బ్రతికారు, వారికి శ్రమ. ఎందుకు శ్రమ అని అంటే ఫస్ట్ థింగ్ అక్కడ చెప్తాడు చూడండి, మొదటి అధ్యాయము 11వ వచనంలో, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. ఎవరి మార్గాన్ని నడిచారంట? కయీను మార్గం. ఈ ఒక్క వచనంలో మూడు మాటలు కనబడతాయి. ఒకటి ద్వేషం కనబడుతుంది, రెండు దురాశ కనబడుతుంది, మూడు ఏం కనబడుతుంది అంటే తిరుగుబాటు అనేది కనబడుతుంది. ఒక క్రైస్తవ విశ్వాసాన్ని ఈ మూడు బహుభయంకరంగా పాడు చేస్తాయి. ఒకటి ద్వేషం, ఇంకోటి దురాశ, ఇంకోటి తిరుగుబాటు. ఈ మూడు కనుక నీ జీవితంలో ఉంటే నువ్వు భక్తిని చేయలేవు, నువ్వు ప్రార్థన చేయలేవు, నువ్వు చర్చకు వచ్చినా చర్చిలో ఉండలేవు, ప్రార్థనకు వచ్చినా నీ మైండ్ ప్రార్థనలో ఉండదు. ఎందుకంటే నీ హృదయము ద్వేషముతో నిండిపోయింది, నీ హృదయము దురాశతో నిండిపోయింది, నీ హృదయము తిరుగుబాటుతో నిండిపోయింది. నువ్వు ఎలా ప్రార్థన చేయగలవు? నువ్వు ఎలా భక్తిని చేయగలవు? నువ్వు ఎలా దేవుని సన్నిధిలో కూర్చుని దేవా నన్ను క్షమించు అని అడగలవు? ఈ రోజున చాలా మంది శ్రమల పాలైపోయారు. ఎందుకు శ్రమల పాలైపోయారంటే కయీను నడిచిన మార్గమున నడుస్తున్నారు. ఈ రోజున కయీను నడిచిన మార్గం ఏంటి? ద్వేషపూరితమైన మార్గం. ద్వేషంతో తన పని చేస్తున్నాడు, ద్వేషముతో అర్పణ అర్పిస్తున్నాడు, ద్వేషముతో దేవుని సముఖంలోనికి వచ్చాడు, ద్వేషముతో పాట పాడతారు. ఇప్పుడు చాలా మంది ద్వేషముతో పరిచర్య చేస్తారు, ద్వేషముతో దేవుని నమ్ముతారు కొంతమంది. వీరికి శ్రమ, ఎందుకంటే ఇది సరైన మార్గము కాదు. కయీను నడిచిన మార్గము. కయీను నడిచిన మార్గము అంటే ఏంటి అని అంటే చూడండి, ఆది కాండము 4వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే, ఆది కాండము 4వ అధ్యాయము 2వ వచనం.
తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను.
తరువాత ఆమె హేబెలును కనెను.
హేబెలు గొర్రెల కాపరి,
హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
కయీను
ఏంటంట? హేబెలు ఏం చేస్తా ఉండేవాడు? గొర్రెల కాపరి. కయ్యేనేమో భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలలో కొంత యెహోవాకు అసలు మొదట ఎవరు తెచ్చారు? కయీను తెచ్చారా, హేబెలు తెచ్చాడా? వాస్తవానికి కయ్యేనే అర్పణ మొదట తెచ్చాడు. కొంతకాలం అయిన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాను. ఆ తర్వాత హేబెలు కూడా తనకున్న ఏంటంటే చూడండి, తన మందలలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను. వాస్తవానికి కయీను మొదటగానే వచ్చాడు, అర్పణ తెచ్చాడు. మొదటగానే తన పొలపు పంటలో అన్ని తీసుకొచ్చి దేవునికి అర్పణ ఇవ్వాలనుకున్నాడు. కయీను నడిచిన మార్గం ఎటువంటిదో చెప్తున్నాను వినండి. కయీను మొదటిగానే ఉన్నాడు. చాలా మంది కయీను మార్గంలో నడిచేవారు ఇలాగే ఉంటారు. మొదటిగా అన్నిటికంటే అన్నిటికో మేమే బాగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేయలేదంటే 5వ వచనం చూడండి, 5వ వచనం క్లియర్ గా చెప్తాడు దేవుడు, కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. 2 థింగ్స్ దేవుడు యాక్సెప్ట్ చేయనివి రెండు. కయ్యేని యాక్సెప్ట్ చేయలేదు, అతని అర్పణను కూడా యాక్సెప్ట్ చేయలేదు. దేవుడు కయ్యేనును కూడా యాక్సెప్ట్ చేయలేదు, తన అర్పణ మాత్రమే కాదు. ఇక్కడ ప్రాబ్లము కయీను కుళ్ళిన వాటిని తీసుకొచ్చాడు అనేది కాదు దేవునికి కోపం, కుళ్ళిపోయిన తీసుకొచ్చి ఇచ్చాడు అనేది కాదు దేవునికి కోపం. కయ్యేనుని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకో తెలుసా? తన పొలము పంటలో కుళ్ళినవి తప్ప సరైనవి ఒక్కటి కూడా, మరలా చెప్తున్నాను, తను పండించిన పంటలో కుళ్ళినవి తప్ప శ్రేష్టమైనవి ఒక్కటి కూడా లేదు.
అందుకు దేవుడు కయ్యేనిని అంగీకరించలేదు. కయీను తను చేస్తున్న భూమిని సేద్యపరుస్తున్న పనిని సరిగ్గా చేయలేదు. దేవుడు తనకిచ్చిన చేతి పనిలో నమ్మకముగా లేడు. అందుకే దేవుడు కయ్యేనిని అంగీకరించలేదు. కయీను మార్గంలో నడుస్తున్న వారు ఏం చేస్తారు అని అంటే, వీరు ప్రార్థన చేస్తారు కానీ పని చేయరు. వీరు ప్రార్థన చేస్తారు కానీ వారి యజమానులకి నమ్మకంగా ఉండరు. యజమానుడు ఉన్నప్పుడే పారెట్టుకుంటారు, యజమానులు ఉన్నప్పుడే చెరువులో దిగుతారు, యజమానులు ఉన్నప్పుడే పని చేస్తారు. యజమానుడు అక్కడి పక్కకి వెళ్ళాడా వీరికి ఇష్టం వచ్చినట్టు వీరు చేస్తారు. మీకు జీతం ఇచ్చే యజమానులకు మీరు నమ్మకంగా పనిని చేయాలి. మీరు వారిని మోసం చేయడానికి వీలు లేదు. ఈ రోజున యజమానుడు నిన్ను ఎందుకు పెట్టుకున్నాడు? పని చేస్తావని. కానీ పనికొచ్చి నేను ఆ పని చేయను, ఈ పని చేయను, ఇదైతే చేస్తాను. దేనికోసం? నీకు జీతం ఇచ్చేది ఎందుకు? నీకు డబ్బులు ఇచ్చేది ఎందుకు? అన్ని పనులు చేస్తావని కదా. నువ్వు పని లేనంత వరకు అయ్యా మాకు పని లేదు, అయ్యా మాకు పని లేదు, అయ్యా మాకు పని లేదు అని చుట్టూ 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 తిరుగుతారు. పని ఇచ్చాక మేము ఆ పని చేయం, మేము ఈ పని చేయం. చాలా డిమాండ్లు ఎక్కువైపోతాయి దీనికి, చాలా డిమాండ్లు. నా షాప్ కూడా వస్తారు, మాకు పని లేదు, మాకు పని లేదు, పోన్లే క్రైస్తవులు కదా బాధపడుతున్నారు కదా అని పని ఇస్తే నేను అది తోమను, నేను ఇది తోమను, ఆ గిన్నె అయితే నేను తోమను, ఆ పని అయితే నేను చేయను. మరి ఎందుకు వచ్చావు? ఫ్రైడ్ రైస్ తినేసి వెళ్ళిపోతారు. పెడితే శుభ్రంగా తినేసి పని చేయరు. టైంకి భోజనం పొట్లం వచ్చేయాలి, టైంకి జీతం వచ్చేయాలి, టైంకి అన్నీ వచ్చేయాలి. కానీ పని మాత్రం దేవునికి కుళ్ళిపోయినవి తీసుకొచ్చాడనేది కోపం కాదు. కయీను తనకప్ప చెప్పిన చేతి పనిని నమ్మకంగా చేయలేదు. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు పని చేయడానికి ఇష్టపడట్లేదు. ఉపవాసాలు ఉంటారు, కన్నీరు కార్చి ప్రార్థనలు చేస్తారు, ప్రభా నన్ను దీవించే. కోటి జోసెఫ్ గారు అంటారుగా, దిమ్మరించే దిమ్మరించే దిమ్మరించే. ఏమంటుందంట ఆమె? దిమ్మరించేమంటుందంట. ఏంటిది? పని చేయదు. కుమ్మరించే అనడానికి ఏమంటుందంట? దిమ్మరించే నాయనా, దిమ్మరించే నాయనా. ఏం దిమ్మరించేయాలి దేవుడు నీకు? కయీను చేతి పని సరిగ్గా చేస్తే కుళ్ళిపోయినవి ఉంటాయా? నష్టాలు ఉంటాయా? ఉండవు. దేవుడు నీకు ఇచ్చిన పనిలో, నీకు ఇచ్చిన యజమానుడికి నువ్వు నమ్మకంగా పనిచేయాలి. కానీ ఈ రోజున క్రైస్తవులు పని చేయడానికి ఇష్టపడట్లే. ఇటీవల నేను చిన్న వర్కర్స్కి బండి అవసరం అని చెప్పి సెకండ్ హ్యాండ్ బండి ఒకటి కొన్నాను. అదేమో పెద్ద వేరే దేవుని యొక్క బొమ్మ ఉంది. ప్రార్థన చేయించాలని తీసుకెళ్దామని, అయ్యో ఈ బొమ్మ ఉంటే బాగోదు కదా అని స్టిక్కరింగ్ షాప్ వాడి దగ్గరికి వెళ్దాం అని అనుకుని ఎవరి దగ్గరికి వెళ్తే మంచిది అని అంటే హిందువుల దగ్గరికి వెళ్తే మన క్రైస్తవ శిలువల గురించి వాక్యం గురించి వారికి తెలియదు కదా, క్రైస్తవుడి దగ్గరికి వెళ్దాం అని వెళ్ళా.
వెళ్తే వాడు అన్నాడు, అబ్బెబ్బే నాకు ఖాళీ లేదు, రేపు రా అన్నాడు. పోలేరా బాబు, రేపే వస్తాను, కొంచెం ఆ బొమ్మ ఏదో తీసే ప్రార్థన చేయించుకుని వచ్చి రేపు పొద్దున్న నీ దగ్గరకు వస్తావు, సిలువేసేద్దు కానీ అన్నాడు. లేదు లేదు నాకు ఖాళీ లేదు, 10 నిమిషాలు కూర్చో అన్నాడు. కూర్చున్నాను, 10 నిమిషాలు కూర్చున్నాను, వెయిట్ చేశాను. వెయిట్ చేశాక వచ్చి ఏదో బ్లేడ్ అట్టుకొచ్చి ఇలా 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 నాలుగు గీకేసి వెళ్ళిపో అన్నాడు. అరే బొమ్మ తీయమని నీ దగ్గరకు వస్తే బొమ్మ తీయకుండా పంపేస్తావు ఏంటంటే పెట్రోల్తో తుడుచుకో పోద్ది అన్నాడు. సర్లే అని ఇంటికి వెళ్ళి తుడుచుకున్నాను, ప్రార్థన చేయించుకున్నాను. ఆడు రమ్మంటాడు, రేపే వెళ్ళాను. రేపు వెళ్తే అంటాడు, అబ్బెబ్బే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ఈరోజు కుదరదు, రేపు రా అన్నాడు. అలా 2 రోజులు తిప్పించుకున్నాడు. 2 రోజులు తిప్పించుకుని తిప్పించుకుని నాకు ఇంకా చిరాకు వచ్చి స్టిక్కరింగ్ కూడా చేయించలేదు. ఎవడాడు అని అంటే క్రైస్తవుడు. క్రైస్తవుడు. అలాగే క్రైస్తవులు కదా అని చెప్పి మనం క్రైస్తవుల దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకొకడు సామియానా షాప్ వాడు ఉంటాడు, వాడు ఎప్పటికెళ్ళినా షాప్లో ఉండడు. బాబు ఎక్కడున్నావు అంటే నేను బయట ఉన్నానులే చెప్పు, ఏం కావాలి, ఇలా గిన్నె కావాలి, ఇలా దాకా కావాలి, అది కావాలి అని అంటే ఓకే అక్కడ ఉన్నాయి పట్టుకెళ్ళిపో అంటాడు. ఏంటి మీరు ఎప్పుడు షాపులో ఉండరు అంటే నాకు బోల్డు పనులు ఉంటాయి, నేను షాప్లో ఉండను అంటాడు. సరే అండి, ఏదో ఒక రోజు అన్ని దాఖలన్నీ ఎవడో ఒకడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు, అప్పుడు చెంగు మీద గుడ్డ మీద నెత్తి మీద గుడ్డ వేసుకుని ఏడుద్దు. కానీ ఈ రోజున క్రైస్తవులు దేవుడు నీకు ఇచ్చిన వ్యాపారంలో కానీ, దేవుడు నీకు ఇచ్చిన చేతి పనిలో కానీ నువ్వు నమ్మకంగా పని చేయకపోతే దేవుడు నీకు ఎలా ఆశీర్వదిస్తాడు? దేవుడు నిన్ను ఎలా దీవిస్తాడు? కయీను నడిచిన మార్గం ఇదే. హేబెలు శ్రేష్టమైనది తీసుకొచ్చాడంటే తన పంట పొలంలో శ్రేష్టమైనవే ఉన్నాయి, శ్రేష్టమైనది తీసుకొచ్చాడు. కయీను కుళ్ళినవి ఎందుకు తీసుకొచ్చాడంటే తన పంట పొలములలో కుళ్ళినవి తప్ప శ్రేష్టమైనవి సరైనవి లేవు. ఎంత వెతికినా కుళ్ళినవి తప్ప శ్రేష్టమైనవి కనబడలేదు. దేవుడు నీకు ఇచ్చిన చేతి పనిలో నువ్వు జాగ్రత్తగా చేయకపోతే, అదే రాజస్థాన్ కొట్టుకు వెళ్ళండి, రాగానే కుర్చీ వేస్తాడు, రాగానే నీళ్ళు ఇస్తాడు, సార్ ఏం కావాలి, అది కావాలా, ఇది కావాలా, 100 చూపిస్తాడు. ఆడి దగ్గర నాకు వద్దు అని వెళ్ళిపోవడానికి మన మొహం కూడా సెలవు. వాళ్ళకి తెలుసు ఎలా కష్టపడాలి, వాళ్ళకి తెలుసు ఏ విధంగా పని చేస్తే లాభాన్ని పొందుకోవాలి. కానీ క్రైస్తవులు నేటి దినాల్లో